Welcome back to the Aksa YouTube channel group two service group two services A P P S C. Last క్లాస్లో మనము మృత్తికలు అనే అంశంలో భాగంగా మృత్తికలు అంటే ఏమిటి, శిలాశైథిల్యం అంటే ఏమిటి, మృత్తికలు ఎలా ఏర్పడతాయి, దాంట్లో ఉన్న ప్రక్రియ ఏర్పడే ప్రక్రియలు ఏమిటి, అదేవిధంగా మృత్తికలు ఏర్పడే విధానాన్ని బట్టి ఎన్ని రకాలు తదితర అంశాలను తెలుసుకున్నాం. అదేవిధంగా మృత్తికలు ఏర్పడడానికి కారకాలు వీటి కూడా తెలుసుకున్నాం అన్నమాట. మృత్తికలు ఏర్పడడానికి కారకాల గురించి మొత్తం ఐదు అంశాలు చెప్పుకున్నాం. ఈ ఐదు అంశాలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే రష్యాకు చెందిన డాకు చాయల్. రష్యాకు చెందిన డాకు చాయల్ ఇతను మృత్తికలు ఏర్పడడానికి అవసరమైన కారకాలను కనుగొనడం జరిగింది. రష్యాకు చెందినటువంటి డాకు చాయల్ అనే శాస్త్రవేత్త. ఇంతవరకు మనం చెప్పుకున్నాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశాలు ఏమిటంటే మృత్తికలు రకాలు. అదేవిధంగా మనము లాస్ట్ క్లాస్లో అమెరికాకు చెందినటువంటి ఓలేకర్ అనే శాస్త్రవేత్త పన్ పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో భారతదేశంలో మృత్తికలపై పరిశోధనలు జరిపి నాలుగు రకాల మృత్తికలు ఉన్నాయని చెప్ చెప్పాడని చెప్పుకున్నాం. ఆ నాలుగు ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, జగురు నేలలు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరము యాభై మూడవ సంవత్సరంలో ICAR Indian Council for Indian Council for Agricultural and Research అనే సంస్థ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో మళ్ళీ భారతదేశంలో నేలల రకాలు లేదా మృత్తికల రకాలపై పరిశోధనలు చేయడం జరిగింది. ఈ పరిశోధనలో భాగంగా మొత్తం పదకొండు రకాలుగా ఆవిష్కరించడం జరిగింది. అయితే అందులో ముఖ్యంగా దేశవ్యాప్తంగా విస్తృతంగా ఉన్నటువంటి నేలలు ఎనిమిది రకాలుగా నిర్ధారించడం జరిగింది. ఆ ఎనిమిది రకాలు మనము ఈరోజు చర్చించుకోబోతున్నాం. అందులో మొదటి నాలుగు నేలలు ఇక్కడ మీకు బోర్డు మీద కనపరచడం జరిగింది. ఈరోజు మనము ఈ నాలుగు రకాల నేలల గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ముందుగా ఒండ్రు నేలలు. ఒండ్రు నేలలు అంటే ఏమిటంటే నదీ ప్రవాహాల వల్ల భారతదేశంలో ఉన్నటువంటి లేదా ఎక్కడైనా సరే ప్రపంచంలో ఎక్కడైనా సరే, కానీ మనం ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి నదుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి నదీ ప్రవాహాల వల్ల కొట్టుకు వచ్చినటువంటి సారవంతమైన మట్టి ఒక చోట నిక్షేపితమైనట్లయితే ఆ విధంగా ఏర్పడినటువంటి నేలలను ఒండ్రు నేలలు అని అంటారు. నదీ ప్రవాహాల వల్ల ఏర్పడినటువంటి నేలలను ఒండ్రు నేలలు అని అంటారు. ఈ ఒండ్రు నేలలు అనేవి ఉత్తర భారతదేశంలోను మరియు దక్షిణ భారతదేశంలోనూ విస్తరించున్నాయి. ఒండ్రు నేలలు మన దేశంలో ఎక్కువ శాతంలో విస్తరించినాయి. ఇవి నలభై మూడు శాతం విస్తరించున్నాయి దేశం మొత్తం మీద, నలభై మూడు శాతం ఒండ్రు నేలలు నలభై మూడు శాతం ఉన్నాయి. మనము మన దగ్గర ఉన్న అందు అందుబాటులో ఉన్న గణాంకాల ప్రకారం మనం తీసుకున్నట్లయితే భారతదేశంలో మొత్తం మూడు వందల ముప్పై మిలియన్ హెక్టార్లు మూడు వందల మూడు వందల ముప్పై మిలియన్ హెక్టార్ల నేలలు ఉన్నాయి భారతదేశంలో. ఇందులో నూట నలభై మూడు మిలియన్ హెక్టార్లు ఒండ్రు నేలలు ఉన్నాయి. మొత్తం మూడు వందల ముప్పై మిలి మిలియన్ హెక్టార్ల నేలలు ఉంటే మన భారతదేశంలో మొత్తం విస్తీర్ణంలో ఇందులో నూట నలభై మూడు మిలియన్ హెక్టార్లు ఒండ్రు నేలలే ఉన్నాయన్నమాట. కాబట్టి మొత్తం మీద ఈ ఒండ్రు నేలలు భారతదేశంలో నలభై మూడు శాతం విస్తరించున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఒండ్రు నేలలు నదీ ప్రవాహాల వల్ల నదీ ప్రవాహాల వల్ల ఒక చోటు నుంచి మరొక చోటికి కొట్టుకువచ్చి వాటికి కొట్టుకువచ్చిన మట్టి ద్వారా ఏర్పడిన నేలలని ఒండ్రు నేలలు అని అంటారు. ఈ ఒండ్రు నేలలు ఈ ఒండ్రు నేలలు ఉత్తర భారతదేశంలో గంగా, సింధు, బ్రహ్మపుత్ర గంగా, సింధు, బ్రహ్మపుత్ర మరియు దక్షిణ భారతదేశంలో మహానది, గోదావరి, కావేరి. ఈ నదులు ఎక్కడైతే ప్రవహిస్తున్నాయో ఆయా నదీ పరిసర ప్రాంతాలలో ఈ ఒండ్రు నేలలు అనేవి ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ ఒండ్రు నేలలు కేవలం భారతదేశంలోనే కాకుండా భారతదేశంలో అత్యంత సారవంతమైన నేలలు భారతదేశంలోనే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అత్యంత సారవంతమైన నేలలలో ఒకటిగా పరిగణించబడుతున్నాయి ఈ ఒండ్రు నేలలు. ఇవి అత్యంత సారవంతమైనవి. అయితే ఈ ఒండ్రు నేలల్లో పొటాషియం ఎక్కువగాను ఫాస్ఫరస్ తక్కువగాను ఉంటుంది. ఒండ్రు నేలల్లో పొటాషియం ఎక్కువగాను ఫాస్ఫరస్ తక్కువగాను ఉంటుంది. అయితే ఈ ఒండ్రు నేలలు ఏర్పడే క్రమాన్ని బట్టి ఖాదర్ మరియు బంగర్ అని రెండు రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది.
ఒండ్రు నేలలు ఏర్పడే విధానాన్ని బట్టి ఖాదర్ మరియు బంగర్ అని రెండు రకాలుగా వర్గీకరించడం జరుగుతుందన్నమాట. ఖాదర్ అనే ఒండ్రు నేలలు అతి పురాతనమైన ఒండ్రు నేలలు. ఖాదర్ అనే ఒండ్రు నేలలు అతి పురాతనమైన ఒండ్రు నేలలు. ఈ ఒండ్రు నేలల వెంట ఏమవుతుందంటే ఈ ఒండ్రు నేలలు నదికి ఇరువైపులా ఉంటాయి. ఖాదర్ అనే ఒండ్రు నేలలు ఖాదర్ అనే ఒండ్రు నేలలు ఓ నేలలు ఉండే పరిసర ప్రాంతాల్లో నదికి ఇరువైపులా విస్తరించి ఉంటాయి. కాబట్టి నదీ ప్రవాహ సమయంలో కొత్త ఒండ్రు మట్టి కొట్టుకొని రావడము, పాత ఒండ్రు మట్టి మీద తిరిగి కొత్త ఒండ్రు మట్టి ఏర్పడడం వల్ల ఇవి కొత్త ఒండ్రు మట్టి చేరిన ప్రతిసారి అత్యంత సారవంతంగా ఉంటాయి. కాబట్టి ఇవి వ్యవసాయానికి అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే రెండో రకము బంగర్. బంగర్ ఇవి నవీన ఒండ్రు నేలలు, అంటే ఆధునిక ఒండ్రు నేలలు అనమాట. ఇవి ఆయా నదీ పరిసర పరివాహ ప్రాంతాలకు దూరంగా విస్తరించి ఉంటాయి బంగర్ ఒండ్రు నేలలు. వీటికి నదీ ప్రవాహం వల్ల కొత్తగా వచ్చేటువంటి ఒండ్రు మట్టి అంత తొందరగా వీటి దరికి చేరదు. కాబట్టి ఇవి కాలక్రమంలో నిస్సారమైన నేలలుగా మారిపోతాయి. కాబట్టి ఇవి వ్యవసాయానికి అంతగా అనుకూలంగా ఉండవని చెప్పవచ్చు. అంతేకాకుండా ఉత్తర మైదానాలలో ఈ ఒండ్రు నేలను ఆయా ప్రాంతాల్లో స్థానిక పేర్లతో పిలుస్తారు. వాటిలో ముఖ్యమైనది టెరాయ్ అని, బాబర్ అని చెప్పుకోవచ్చు. ఈ టెరాయ్ అనే నేలలు చిత్తడి నేలలు, అంటే తడి ఎక్కువగా ఉంటుందన్నమాట. టెరాయ్ నేలలు చిత్తడి నేలలు, ఇక్కడ వృక్షాలు బాగా పెరుగుతాయి. ఇకపోతే బాబర్ నేలలు గులకరాళ్ళు, ఇవి వ్యవసాయానికి అంతగా అనుకూలంగా ఉండవు. ఇకపోతే ఇందులో ఒండ్రు నేలలు ఎక్కువగా విస్తరించిన రాష్ట్రం యూపీ, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒండ్రు నేలలు ఎక్కువగా విస్తరించున్నాయి. అంతే వీటితో పాటుగా అంటే ఉత్తరప్రదేశ్తో పాటుగా పంజాబ్, హర్యానా, బీహార్, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. ఉత్తరప్రదేశ్తో పాటుగా పంజాబ్, హర్యానా, బీహార్, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో కూడా కొన్ని రాష్ట్రాల్లో ఎక్కువగాను మరి కొన్ని రాష్ట్రాల్లో తక్కువగాను విస్తరించున్నాయని చెప్పవచ్చు. కానీ ఎక్కువ శాతం ఒండ్రు నేలలు విస్తరి విస్తరించిన రాష్ట్రం వచ్చేసి ఉత్తరప్రదేశ్. ఈ ఒండ్రు నేలల్లో అన్ని రకాల పంటలు పండుతున్నప్పటికీ ఎక్కువగా వరి, చెరుకు, గోధుమ, జనుము పండిస్తారు. ఒండ్రు నేలలో అన్ని రకాల పంటలు పండించవచ్చు, అన్ని రకాల పంటలకు అనుకూలమైన నేలలు ఒండ్రు నేలలు. కానీ ఇక్కడ ఎక్కువ శాతం వరి, గోధుమ, చెరుకు మరియు జనుము ఎక్కువగా పండించడం జరుగుతుంది ఒండ్రు నేలల్లో.
ఇకపోతే ఈ ఈ ఖాదర్ అనే నేలలు ముదురు రంగులో ఉంటాయి. ఖాదర్ నేలలు ముదురు రంగులో ఉంటాయి. బంగారు నేలలు లేత రంగులో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ బంగారు నేలలో ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి లేత రంగులో ఉంటాయి. ఇకపోతే నెక్స్ట్ వన్ నల్లరేగడి నేలలు. నల్లరేగడి నేలలు మనం చెప్పుకున్న అంశంలో రెండోది నల్లరేగడి నేలలు. ఈ నల్లరేగడి నేలలు అగ్నిశిలలైనటువంటి బసాల్ట్, అగ్నిశిలలలో ఉన్నటువంటి బసాల్ట్ అనే శిలలు క్రమక్షయం చెందడం వల్ల ఏర్పడతాయి. నల్లరేగడి నేలలు అగ్నిశిలలలో భాగమైనటువంటి బసాల్ట్ శిలలు క్రమక్షయం చెందడం వల్ల ఏర్పడతాయి. ఇవి వింధ్యా సాత్పురా పర్వతాలకు దిగువన వింధ్యా సాత్పురా పర్వతాలకు దిగువన ఉన్నటువంటి దక్కన్ పీఠభూమిలో ఎక్కువగా విస్తరించున్నాయి నల్లరేగడి నేలలు. బసాల్ట్ శిలలు క్రమక్షయం చెందడం వల్ల ఏర్పడతాయి. ఇవి వింధ్యా సాత్పురా పర్వతాలకు దక్షిణంగా విస్తరించి ఉన్నటువంటి దక్కన్ పీఠభూమిలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఇందులో ఇనుము మరియు మెగ్నీషియం, ఐరన్ మెగ్నీషియం, ఇనుము మరియు మెగ్నీషియం. ఇనుము అంటే ఇనుప ధాతువులు, ఇనుము అని కాదు, ఇనుప ధాతువులు. ఇనుమును ఏ ఏ ముడి పదార్థాల నుంచి తయారు చేస్తారో ఆ ముడి పదార్థాలు అందులో ఉన్నాయని అర్థం. ఇనుము మెగ్నీషియం ఉండడం వల్ల ఈ నేలలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటిని నల్లరేగడి నేలలు అని అంటారు. ఇందులో సున్నము, పొటాషియం ఎక్కువగాను, ఫాస్ఫరస్, నైట్రోజన్, హ్యూమస్. హ్యూమస్ అంటే జీవ సంబంధ పదార్థాలు, అంటే మానవ జంతు వృక్ష సంబంధ అవశేషాలు తక్కువగా ఉంటాయి. సున్నము మరియు పొటాషియం ఎక్కువగాను, ఫాస్ఫరస్, నైట్రోజన్, జంతు వృక్ష సంబంధ అవశేషాలు తక్కువగాను ఉంటాయన్నమాట. ఈ నల్లరేగడి నేలలో ఉన్నటువంటి రస రసాయనాలు లేదా మూలికల యొక్క వివరాలు ఇవి. అంతేకాకుండా ఈ నల్లరేగడి నేలను స్థానికంగా రేగడి నేలలు అని పిలుస్తారు. ఇది రేగడి అనేది తెలుగు పదం. రేగడి అనేది తెలుగు పదం. ఈ తెలుగు మన తెలుగు పదం పేరుతో ఉన్నటువంటి నేలలో ఇది ఒక్కటే ఉంది మాకు మన భారతదేశంలో. రేగడి అనేది తెలుగు పదం. ఈ రేగడి పేరు మీదనే నల్లరేగడి అని పేరు పెట్టడం జరిగింది. ఈ నల్లరేగడి నేలను అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్నటువంటి చర్నజోమ్ చర్నజోమ్ నేలలతో పోల్చడం జరిగింది. ఈ నల్లరేగడి నేలలో పత్తి ఎక్కువగా పండుతుంది. పత్తి పంటలకు బాగా అనుకూలమని చెప్పవచ్చు నల్లరేగడి నేలలను. అంతేకాకుండా ఇది నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ నల్లరేగడి నేలలో పగుళ్ళు ఏర్పడతాయి. మళ్ళీ తిరిగి వర్షాలు కురిసినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ కుంచుకుపోయి పగుళ్ళు ఏర్పడతాయి. ఈ పగుళ్ళు ఏర్పడడం వల్ల ఈ పగుళ్ళ గుండా గాలిలో ఉన్నటువంటి నైట్రోజను నేలలోకి ప్రవేశించడం జరుగుతుంది. తద్వారా ఇవి నేలలో నత్రజని నిల్వ చేసుకుంటాయి. అంతేకాకుండా మళ్ళీ తిరిగి వర్షాలు కురిసినప్పుడు ఆ పగుళ్ళ గుండా నీరు ప్రవహించినప్పుడు మళ్ళీ ఆ నెర పగుళ్ళు అనేవి కుంచుకుపోయి పూడిపోవడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా ఈ నల్లరేగడి నేలలు తమను తామే విచ్చుకుంటూ మళ్ళీ తిరిగి వర్షం ద్వారా మళ్ళీ పగుళ్ళు మళ్ళీ కలుసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా జరిగే ప్రక్రియను ఏమంటారంటే తమను తామే సాగు చేసుకునే నేలలని నల్లరేగడి నేలలను పిలవడం జరుగుతుంది. తమను తామే సాగు చేసుకుంటాయి, సెల్ఫ్ ప్లగ్గింగ్ అంటారు ఇంగ్లీష్లో, సెల్ఫ్ ప్లగ్గింగ్. తమను తాము దున్నుకోవడం లేదా తమను తాము సాగు సాగు చేసుకునే నేలలను నల్లరేగడి నేలలు అంటారు. ఈ నల్లరేగడి నేలలు నీటిని ఎక్కువగా నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మొత్తం మనం చెప్పుకున్నటువంటి ఎనిమిది రకాల నేలలలో ఎక్కువగా నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉన్న నేలలు ఏవైనా ఉన్నాయంటే అవి నల్లరేగడి నేలలు. ఎందుకంటే పగులు నేలకున్నటువంటి పగుళ్ళ గుండా నీరు భూగర్భంలోకి ఇంకిపోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ నేలలు నీళ్ళు ఇంకిపోతాయి కాబట్టి వీటికి నిల్వ నీటి నిల్వ చేసుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ నల్లరేగడి నేలలు ఎక్కువగా విస్తరించినటువంటి రాష్ట్రము మహారాష్ట్ర. ఇకపోతే మిగిలిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈ రాష్ట్రాలలో కూడా కొంతవరకు ఈ నల్లరేగడి నేలలు విస్తరించున్నాయని చెప్పొచ్చు. మహారాష్ట్రతో పోల్చుకుంటే అంతగా లేదు, కానీ మహారాష్ట్ర రాష్ట్రంతో పోల్చుకున్నప్పుడు తక్కువగా మిగిలిన రాష్ట్రాల్లో విస్తరించున్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే నెక్స్ట్ వన్ ఎర్ర నేలలు. నెక్స్ట్ వన్ ఎర్ర నేలలు. ఈ ఎర్ర నేలలు కూడా ఇవి కూడా అగ్నిశిలల జాతికి చెందినటువంటి గ్రానైట్, అగ్నిశిలల జాతికి చెందినటువంటి గ్రానైట్ శిలలు క్రమక్షయం చెందడం వల్ల ఏర్పడతాయి ఎర్ర నేలలు. ఈ ఎర్ర నేలలలో ఫెరస్ అనే మూలకం ఉంటుంది. ఈ ఫెరస్ అనే మూలకం ఉండడం వల్ల ఇవి ఎరుపు రంగులో ఉన్నట్టుగా కనపడతాయి. ఇందులో ఒండ్రు తక్కువగాను ఇసుక ఎక్కువగాను ఉంటుంది. ఎర్ర నేలలలో ఒండ్రు మట్టి శాతం తక్కువగాను ఇసుక శాతము ఎక్కువగాను ఉంటుంది. కాబట్టి ఈ నేలలు ఈ విధంగా కూడా ఎర్రగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇసుక ఉంది కాబట్టి ఇసుక ఉండడం వల్ల ఈ నేలలకు ఈ రంగు వస్తుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ నేలలు తడిగా ఉన్నప్పుడు వదులుగా ఉంటాయి. తడిగా ఉన్నప్పుడు నేల నిర్మాణము కొంచెం లూజుగా ఉంటుందన్నమాట. దీన్నే వదులు అని కూడా అంటారు. ఈ ఎర్ర నేలలు లెగ్యుమినసి మొక్కల పంటలకు అనుకూలంగా ఉంటాయి. లెగ్యుమినసి మొక్కలు అంటే తీగ జాతికి సంబంధించినటువంటి పంటలకు అనుకూలంగా ఉంటాయి ఎర్ర నేలలు. చిక్కుడు, తర్వాత ఇలాంటివి అన్నమాట. తీగ జాతి పంటలు ఏవైతే ఉంటాయో ఆ తీగ జాతి పంటలని లెగ్యుమినసి అని అంటారు అన్నమాట. ఈ తీగ జాతికి చెందినటువంటి పంటలను పంటలకు అనుకూలంగా ఉంటాయి ఎర్ర నేలలు. ఈ ఎర్ర నేలలు ఎక్కువగా విస్తరించిన రాష్ట్రం మధ్యప్రదేశ్.
భారతదేశంలో ఎర్ర నేలలు ఎక్కువగా విస్తరించిన రాష్ట్రం మధ్యప్రదేశ్. ఈ మధ్యప్రదేశ్తో పాటుగా ఛత్తీస్గఢ్, ఒడిస్సా, తెలంగాణ, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక. ఛత్తీస్గఢ్, ఒడిస్సా, తెలంగాణ, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలలో మధ్యప్రదేశ్తో పోల్చుకుంటే కొంచెం తక్కువ శాతంలో విస్తరించున్నాయి ఎర్ర నేలలు. అయితే ఈ నేలలలో ఫాస్ఫరస్, నైట్రోజన్ మరియు హైడ్రోజన్ ఇవి తక్కువ శాతంలో ఉంటాయి. ఎర్ర నేలల్లో ఫాస్ఫరస్, నైట్రోజన్, హైడ్రోజన్ ఇవి తక్కువ శాతంలో ఉంటాయన్నమాట. సరే, హైడ్రోజన్ కాదు, జీవ సంబంధ పదార్థాలు జీవ సంబంధ పదార్థాలు తక్కువ శాతంలో ఉంటాయి. అంటే నల్లరేగడి నేలల్లో ఏవైతే మనం తక్కువ శాతంలో ఉంటాయని చెప్పుకుంటున్నామో అవే మూలకాలు ఈ ఎర్ర నేలల్లో కూడా తక్కువ శాతంలో విస్తరించి ఉంటాయి. ఇకపోతే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ ఎర్ర నేలలు అనేవి తమిళనాడులో అన్ని జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. తమిళనాడు రాష్ట్రంలో ఎర్ర నేలలు దాదాపుగా అన్ని జిల్లాలలో విస్తరించున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఎర్ర నేలలు పప్పు ధాన్యాల పంటలకు అనుకూలమైనవి. పప్పు ధాన్యాలు అంటే పప్పు జా పప్పులు పప్పులకు సంబంధించినటువంటి అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటాయి ఈ ఎర్ర నేలలు. ఈ ఎర్ర నేలలకు నీటి వసతి సౌ సౌకర్యాన్ని కనుక కల్పించినట్లయితే, అంటే నీటి ప్రవాహ వసతి కనుక కల్పించినట్లయితే పప్పు ధాన్యాల పంటలే కాకుండా వరి, గోధుమ, చెరకు వంటి పంటలు కూడా పండించవచ్చు. అంటే ఒండ్రు నేలల్లో ఏ ఏ పంటలు అయితే పండుతాయో ఎక్కువ శాతము అవే పంటలు ఇక్కడ పండించవచ్చు. ఎందుకంటే ఒండ్రు శాతం తక్కువగా ఉంది, అదేవిధంగా ఇసుక శాతం ఎక్కువగా ఉంది. ఒండ్రు శాతం ఎక్కడైతే ఉంటుందో, అంటే ఒండ్రు నేల నేలల స్వభావం ఎక్కడైతే ఉంటుందో ఆ ఒండ్రు స్వభావం ఉన్న నేలల్లో నీటి సౌకర్యాన్ని కనుక పండి మనం అంది అందజేయగలిగినట్లయితే ఆహార పంటలను కూడా పండించవచ్చు అని దాని అర్థం అన్నమాట. పోతే ఈరోజు మనం చెప్పుకోవాల్సిన చివరి అంశము జగురు నేలలు లేదా లాటరైట్ నేలలు. లాటరైట్ అనే పదము లాటిన్ పదమైన లాటర్ అనే పదం నుంచి తీసుకోవడం జరిగింది. లాటర్ అనగా ఇటుక అని అర్థం లాటిన్ భాషలో. లాటర్ అనగా ఇటుక అని అర్థం. అయితే ఈ జగురు నేలలు అధిక వర్షపాతము, అధిక ఉష్ణోగ్రత, అధిక వర్షపాతము, అధిక ఉష్ణోగ్రత ఉన్నటువంటి పర్వతలోయ ప్రాంతాలలో ఎక్కువగా విస్తరించి ఉంటాయి ఈ జగురు నేలలు. అధిక వర్షపాతము, అధిక ఉష్ణోగ్రత ఉన్నటువంటి పర్వతలోయలలో ఈ జగురు నేలలు ఏర్పడతాయి. ఇవి సారవంతమైన నేలలు, ఒక రకంగా ఇవి సారవంతమైన నేలలుగా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో వర్ష అధిక వర్షాల వల్ల ఈ నేలలో ఉండే మూల మూలకాలు కరిగిపోతాయి. కరిగిపోయి అల్యూమినియం ఆక్సైడ్, సిలికాన్ ఆక్సైడ్ వంటి మూలకాలు ఇవి మాత్రమే మిగిలిపోతాయి అన్నమాట. సారవంతమైన మూలకాలన్నీ ప్రవాహంలో కొట్టుకుపోయి, అంటే ప్రవాహంలో కొట్టుకుపోవడం లేదా కరిగిపోవడం అనుకోండి, సారవంతమైన నేలలో ఉన్నటువంటి మంచి మూలకాలన్నీ, అంటే నేలకు సారం ఇచ్చేటటువంటి మంచి మూలకాలన్నీ ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోవడం లేదా నీళ్ళలో కరిగిపోవడమో జరిగి ఆ కరిగిపోగా లేదా కొట్టుకుపోగా మిగిలినటువంటి మూలకాలు అల్యూమినియం ఆక్సైడ్, సిలికాన్ ఆక్సైడ్ లేదా హై సిలికాన్ హైడ్రాక్సైడ్ వంటి మూలకాలు మాత్రమే మిగిలి ఉంటాయి నేలల్లో, జిగురు నేలల్లో. ఇవి వర్షపాతం నీరు ఉన్నప్పుడు వల్ల నీరు ఉన్నప్పుడు అంటే నీటి వల్ల తడిసినప్పుడు మెత్తగా ఉంటాయి, ఎండిపోయినప్పుడు మాత్రం గట్టిగా ఇటుకలా మారిపోతాయి ఈ జిగురు నేలలు. ఈ జిగురు నేలకు ఉన్నటువంటి స్వభావం అంటే లాటరైట్ నేలలకు ఉన్నటువంటి స్వభావం ఇది. తడిసినప్పుడేమో మెత్తగా ఉంటుంది నేల స్వభావం, ఎండినప్పుడు మాత్రం గట్టిగా ఇటుకలా ఉంటుంది, రా ఎర్రగా ఉంటాయి అన్నమాట. ఇది జిగురు నేలల యొక్క స్వభావం. ఈ జిగురు నేలల్లో నైట్రోజన్, పొటాషియం, మెగ్నీషియం, సున్నం, నైట్రోజన్, పొటాషియం, మెగ్నీషియం, సున్నం ఇవి నాలుగు మూలకాలు తక్కువ శాతంలో ఉంటాయి. నైట్రోజన్, పొటాషియం, మెగ్నీషియం, సున్నం. ఇకపోతే ఈ జిగురు నేలలు తూర్పు కనుమలు మరియు తూర్పు హిమాలయాల ప్రాంతాలలో, అదేవిధంగా వింధ్యాసాత్పుర పర్వతాలలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. జిగురు నేలలు తూర్పు కనుమలు, తూర్పు హిమాలయాల్లోనూ మరియు వింధ్యాసాత్పుర పర్వతాల్లోనూ ఎక్కువగా విస్తరించున్నాయి. ఈ జిగురు నేలలు తోట పంటలకు ఎక్కువగా అనుకూలమైనవి. ఈ తోట పంటలతో పాటుగా కాఫీ, చెరకు, టీ, రబ్బరు, సుగంధ ద్రవ్యాలు ఈ విధంగా ఇలాంటి పంటలు కూడా పండించవచ్చు ఈ జిగురు నేలల్లో. ఇవి మనము ఈరోజు చెప్పుకున్నటువంటి ఈ నాలుగు నేలల గురించి చెప్పుకున్నాం ఈరోజు. నెక్స్ట్ క్లాస్లో మిగిలిన నాలుగు నేలల గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. అంతవరకు సెలవు. నమస్తే.